ఒక నామినేషన్ లో ప్రతివ్రత గాజులు ఇవన్నీ కొన్ని టాపిక్స్ మాట్లాడారు అవి మాకు కనిపించలేదు మీరు చెప్పిన దాకా మాకు తెలియలే అసలు ఏంటి సినారియో అసలు ఏం జరిగింది ఫస్ట్ గాజులు సినారియో జరిగింది సుమన కూర్చొని ఉన్నారు మీరు ఏంటి వచ్చి ఆపరా మీరేం గాజులు వేసుకొని ఉన్నారు అని అన్నారు అక్కడ నేను వినలేదు అది శ్రీజ వినింది సుమనన్న వెళ్ళి శ్రీజ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు శ్రీజ సంచలకుండే నాకు అందరి ముందు సారీ చెప్పించు అని అడిగారు అన్నకది ప్రాబ్లం కానప్పుడు అందరి ముందు ఎందుకు సారీ చెప్పించారు ఇట్ ఈస్ ఏ బిగ్ వర్డ్ వాడగూడిని ప్లాట్ ప్లాట్ఫామ్ లో వాడగూడని వర్డ్ శ్రీజ స్టాండ్ తీసుకొని మనన్న వచ్చి అడిగారు శ్రీజా నాకు సారీ కావాలి అప్పుడు సారీ చెప్పండి ఇలా కూర్చొని ఉన్నాము రీతు కూర్చొని ఏడుస్తూ ఏదో దాంట్లో వీళ్ళిద్దరు వచ్చారు అతివ్రత శిరోమణుల లాగా కాపాడడానికి అని రెండు పెద్ద వర్డ్స్ లిటరల్లీ టూ మినిట్స్ గ్యాప్ లో జరిగాయి రెండు ఏ రితు నో అని అమ్మాయి నో అని అన్నాను అక్కడికి అయిపోయింది తర్వాత శ్రీజాతో అని ఏ ఎందుకు రా బ్యాడ్ చేస్తున్నావు అన్నట్టు అంట ఇప్పుడు నేను ఆ పాయింట్ ఎందుకు తీసుకొచ్చానంటే అక్కడ ఇప్పుడు గాజులు అనేది చాలా పెద్ద వర్డ్ నేను సంజన గారిని అదే రీజన్ పెట్టి నామినేట్ చేశాను ఈ ప్లాట్ఫామ్ లో అట్లాంటి వర్డ్స్ వాడకూడదు నేను గాజులకు ఎప్పుడైతే స్టాండ్ తీసుకున్నానో పతివ్రత శిరోమణులకు కూడా నేను మాట్లాడాలి నేను దానికి తీసుకొని దీనికి తీసుకోకుంటే నా ఫ్రెండ్ అని అంటారు అప్పుడు నామినేషన్స్ లో సార్ నేను ఒకటే ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు సార్ కరెక్ట్ అదే నామినేషన్లో సార్ హరీష్ గారు కూడా ఒక వర్డ్ అన్నారు నేను నెక్స్ట్ సెకండ్లో అన్నా సార్ మీరు అన్ని వర్డ్ రాంగ్ అని మీనింగ్స్ ఏదైనా ఉండని కంటెక్స్ట్ ఏమన్నా ఉండని వర్డ్స్ ఇప్పుడు ఎలా వెళ్తాయి కరెక్ట్ నెక్స్ట్ కరెక్ట్ అది అయిపోయిన వెంటనే నామినేషన్స్ వస్తే సంజన గారు మేము మాట్లాడుతుంటే ఏంటి మేము ఏమన్నా థర్డ్ క్లాస్ జనాలనుకుంటున్నారా అని అన్నారు అది పోయింది ఎడిటింగ్ లో నేను అరిచాను అప్పుడు అప్పుడు అరిచాను దానికి రిగ్రెట్ లేదు నాకు థర్డ్ క్లాస్ అంటే ఏంటండి మనుషులు కదా అని చెప్పి అరిచాను ఇవన్నీ పోయాయి ఇలా మాట్లాడి ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ వాడిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు సేవ్ అవుతున్నారు నేను ఏం మాట్లాడలేదు నేను జస్ట్ అరిచి అరిచి బ్యాడ్ అయిపోయి నేను ఎలిమినేట్ అయిపోయా చూపిస్తా నేను నిన్ను ట్రోల్ చేసిన దాంట్లో ఇలా నేను ట్రోల్ చేస్తున్నా దానికి వాళ్ళందరికీ ఏమైనా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నావు ఏం ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు నాకు ట్రోల్స్ ఎంత ఉందో అంతే లవ్ ఉంది అంతే సపోర్ట్ ఉంది మేము కూడా లవ్ చేస్తున్నాం అసలు నాకు ఎంత ఎమోషనల్ అయిపోతానో నేను ఆ మెసేజెస్ చూస్తే అక్క ఎలిమినేట్ అయ్యో అన్ఫేర్ అది ఇది అని చెప్పి ఇంత సపోర్ట్ ఉంది ఇంత ఫాలోయింగ్ ఉంది ఇంత లవ్ ఉన్నప్పుడు నేను ఇంకా ట్రోల్స్ ఏమి ఆన్సర్ ఇవ్వలేను అమ్మబాబు అసలు ఏంటండి రసం అన్నం ఎలా తింటారండి స్పూన్ తో ఇలా పాష్ గా అలా తిన నేను మా ఇంట్లో ఎలా తింటాను అన్నం వేసుకొని రసం వేసుకొని ఇలా తింటాను దీపిక పదుకొనే తింటారు అని చెప్తారు ఇప్పుడు నేను రసం ఇలా తింటాను దీపిక పదుకొని రసం అని ముడితే వచ్చేస్తుంది మీకు ఎవరైనా మీరు ఎలా తింటారు రసం తాగుతారా అన్నం ఇలా తింటాము ఇలా వస్తే ఇలా అన్నమా దాన్ని కూడా ట్రోల్ చేశారు మామిడి పండు కట్ చేసుకొని తింటారేమో పాష్ వాళ్ళకి నచ్చిండక పోయిండొచ్చు నేను నేను మామిడి పండు మంచి ఇలా తినడం నాకు ఇష్టం అది ఒక ఫీల్ స్పూన్ తో తినే ఫీల్ చేత్ చేత్తో తినే ఫీల్ స్పూన్ తో తింటే వస్తుందా రాదు కదా దాన్ని కూడా ట్రోల్ చేశారు దానికైతే బాధ అనిపించింది ఏంటి నేను ఏమన్నాను తింటాను ఇలా తింటే ఇష్టం అని అన్నాను అది కూడా తప్ప దాన్ని అన్నారు నేను చెప్పలేను చేసే వాళ్ళు చేస్తారు కానీ అంతే సపోర్ట్ ఉంది నీ బయటకు రాగానే చూడంగానే నీకు హెట్ అయ్యా ఎవరు హెట్ అవ్వరు ఎందుకు నేను ఏం చేసా నాకు అదే క్వశ్చన్ ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ ఇంత పెద్ద గొడవలు కేవలం నేను అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానంటేనే నాకు అవ్వట్లేదు నాకు ఇప్పటికీ అవ్వట్లేదు అరవడం వల్ల అయ్యానా అంత వర్డ్ జరిగాయి ఎన్ని డిస్కషన్స్ జరిగాయి వాళ్ళు బాగానే ఉన్నారే అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యా మొత్తానికి మీ ఇంట్లో వాళ్ళు బయట ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ రియాక్షన్స్ ఏంటి వాళ్ళు చూసింది నా కంటే చాలా ఎక్కువ నేను లోపల వాళ్ళని ఆడిచ్చా అన్న ఫీలింగ్ వచ్చింది నాకేం కాదు ఎంత వేసేసారు అసలు మా మమ్మీ మా డాడీ ఇంకా నా ఫ్రెండ్స్ అయితే అసలు వాళ్ళు భయపడే వాళ్ళు అంట వామ్ ఇప్పుడు ఏమోస్తుంది ట్రోల్ అని నేనే నెగటివ్ నెగిటివ్ అంత పరీక్షలు ఎక్కువ పాజిటివ్ నేనే ఇక్కడ ఎక్కువ నెగిటివ్ నువ్వే క్రియేట్ మళ్ళీ పంపండి ప్లగ్ పెడుతూనే ఉంటా పంపండి అని ఎవరితో బాండ్ క్రియేట్ అయింది హౌస్ లో నాకు ఫస్ట్ శ్రీజ కళ్యాణ్తో అయింది కళ్యాణ్తో నాకు బిఫోర్ హ్యాండ్ ఉంది అగ్ని పరీక్ష షాక్ అయ్యారు కదా నువ్వు స్టేజ్ మీద కూర్చొని కళ్యాణ్ పోగడం కానీ లేదు లేదు నాకు నేను అందరినీ పొగిడా అది కూడా కట్ అయిపోయింది నాకు థర్డ్ వీక్ లో అందరితో క్లోజ్ అయిపోయా అందరితో ఒక బాండ్ వచ్చేసింది నాకు అందుకే నేను హాన్స్ పెట్టమంటే నేను పెట్టను అన్నా ఫస్ట్ సార్ పెట్టాలమ్మా అన్నారు నేను మాట్లాడదాం అనుకున్నా ఇలా పెట్టను అన్నా అయితే లేదు నువ్వు ఏది మాట్లాడాలి అనుకుంటున్నావో అది పెట్టి మాట్లాడ నేను ఒక్కరికి కూడా నెగిటివ్ గా చెప్పరా జనాలు ఎవరు చూడలే నువ్వు ఇప్పుడు నా ఇంటర్వ్యూలో ఉన్నట్టు ఉండుంటే ఇప్పుడు నాకు భలే నచ్చావు మాటలు కానీ ఇది కానీ ఒక నచ్చ మేబీ అక్కడ కూడా సరిగ్గా చూడలేదా మరి మరి కనబడలేదా ఇంప్రెస్ మీరు ఒకసారి చూడండి మళ్ళీ అందరు ఎమోషనల్ అయ్యారు లాస్ట్ వీక్ లో సంజనగర్ మిడ్ వీక్ ఎలిమినేట్ అయినప్పుడు కూడా నన్ను నెగటివ్ గేమ్ అనలేదు గొడవైందే మా ఇద్దరికి మేమిద్దరం కలిసిపోతాం మేమందరం కూర్చొని మాట్లాడుకుంటాం అందరం అల్లరిస్తాం సంజనగర్ డైనమిక్ అని అన్నారు నేను అంత నెగిటివ్ హౌస్ మేట్స్ కి అయితే నన్ను డైనమిక్ అని ఎందుకంటారు తిడతారు కానీ హ్యాపీగా ఇక్కడ కదా లేదు అంటే వాళ్ళకు ఉంది వాళ్ళ లోపలికి వెళ్ళేంత వరకు నో ఎలిమినేషన్ అనుకున్నారు ప్రియా ఎందుకు ఎలిమినేట్ అవుతుంది అన్నారు నువ్వు ఎందుకు ఎలిమినేట్ అయితే నో ఎలిమినేషన్ అని అన్నారు నేను లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎక్కడో ఉండే హోప్ నాకు సార్ నో ఎలిమినేషన్ అంటారేమో అంటారేమో అని ప్రతి ఒక్కరు నో ఎలిమినేషన్ మరి అన్న నో ఎలిమినేషన్ తన వచ్చి ఒక నోట్ ఎవ్రీ వన్ నో నా అన్న నో ఎలిమినేషన్ స్ట్రాంగ్ ప్లేయర్ నేను చూసేస్తారు థర్డ్ వీక్ లో ఎక్స్ట్రీమ్లీ క్లోజ్ అయిపోయారు నాకు అందరూ కర్నూల్ కాదనని చాలా ఇది చేసారు కర్నూలు అని తెలుసు నేను పుట్టింది కర్నూలే పెరిగింది కర్నూలు ఇప్పుడు నేను వర్క్ చేస్తుంది కర్నూలే మా ఇల్లు కర్నూలే అంటే కర్నూలు చేసుకోపోయింది కర్నూలు తెలియదు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తే సంబంధం అక్కడిని చేసుకుంటా ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటాను నేను ప్రాపర్ కర్నూలు అమ్మాయిని ఇక్కడే పుట్ట ఇక్కడే పెరిగి ఇక్కడే తిరుగుతుంటారు ఆ బూర్జ్ కొండరెడ్డి బూర్జ్ అదేమో అక్కడ ఒక ఫోటో దిగి పెట్టింటే బాగుంటుంది అని చెప్పి అప్పుడు యాక్సెప్ట్ చేసుకునే వాళ్ళేమో మా కర్నూల్ వాళ్ళు కూడా యా ఇప్పుడు నేను కంటెస్టెంట్స్ నేమ్స్ చెప్తా వాళ్ళ గేమ్ ఎలా ఉంది గుడ్ ఓవారెస్ట్ గుడ్ ఓవర్స్ ఆ ఓకే మదరే ముచ్చా నాహ మదరే మధ్యలో బెటరు అది లేదు एवरेज కొద్దు బాలే వర్డ్ బాలే ఓకే అయితే బాగా ఆడుతున్నారు లేదో చాలా చెత్తగా ఆడుతున్నారు అది తెలుగులో అలా ఎవరూ చెత్తగా ఇప్పుడే ఇంకేం పేర్లు చెప్తే అదే చెప్తున్నా కదా అక్కడ ఓకే నీకు చెప్పు ఎలా ఆడుతున్నారు ఏం అది శ్రీజ బాగా ఆడుతుంది సేమ్ ఇప్పుడు నాకు తెలిసి నేను ఎలిమినేట్ అయ్యేసరికి ఒక క్లారిటీ వచ్చింటది ఏం తగ్గించుకుంటే మంచిది అదే అరవడాలు అవి తగ్గించుకుంటే ఖచ్చితంగా సెర్వైపోతాయి లేదు అలానే కంటిన్యూ అయితే సేమ్ రా పక్కన కూర్చోని కళ్యాణ్ కళ్యాణ్ యాక్చువల్లీ గేమ్ స్టార్ట్ చేయలేదు వాడు వేరే లోకంలో ఉండే మొన్న కామనర్స్ రాకముందు కొంచెం నాకు కళ్యాణ్ ఉంది వాళ్ళు రాకముందు నాకు అనిపించింది వాడికి అనిపించట్లేదు అని వాడి ఓన్లీ నాకు అర్థమైంది కరెక్ట్ నేను ఆ మాట అన్నాను కామనర్స్ వచ్చి కూడా అదే అన్నారు వాడికి అసలు ఫ్యూజ్ ఎగిరిపోయాయి నీకు ఎలా తెలిసింది అక్కా అని అన్నాడు నాకు అనిపించింది రా అని ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్ హరీష్ గారు చాలా పర్సనల్ వెళ్తున్నారు సార్ వినర్ మాట నేను స్టేజ్ మీద కూడా అదే చెప్పా ఎవరి మాట వినర్ సీతయ్య లాగా ఉంటారు సార్ ఏదనుకుంటే అదే కరెక్ట్ వినడు ఫీడ్బ్యాక్ తీసుకోరు మనం ఏదైనా సార్ మీద తప్పు అంటే మన దగ్గరలో నుంచి ఒక వంద తప్పులు చెప్తారు అవును నాకు తప్పే ఒప్పుకోరు కష్టం అలా డిమాండ్ చాలా బాగా క్లారిటీ వస్తుంది ఏది కావాలో అది చేస్తున్నాడు కంటెంట్ అంటే కంటెంట్ చేస్తున్నాడు గేమ్ అంటే గేమ్ ఆడుతున్నాడు మంచిగా ఉండాలంటే మంచిగా ఉంటున్నాడు గేమ్ ఇంప్రూవ్ అవుతున్నాడు ఇమాన్యుల్ చాలా మంచోడు చాలా బాగా ఆడుతున్నారు కానీ ఓవర్ ద పీరియడ్ ఆఫ్ టైం బర్నీ అన్న షాడోలో కన్ఫ్యూజ్ ఏమో అని నా ఫీలింగ్ బర్నీ గేమర్ ఆయన మూవ్స్ నాకు మనిషికి తప్ప ఎవరికీ తెలియదు మనీష్ వినట్ అయిపోయినాక నాతో ఓపెన్ గా డిస్కషన్ పెట్టారు అర్థమైతుందా మరి ఇంత ఇంత చెప్పిన మనీష్ మీరిద్దరు ఎంత బాగా డిస్కషన్ చేసుకొని మనీష్ అంటే నీ గురించి అలా మాట్లాడేడ బైట్ ఇంటర్వ్యూలో మీరు పర్స్పెక్టివ్ వాళ్ళది నేను చెప్పట్లేదు సんじゃない అంతే సんじゃない గేమ్ స్టార్ట్ చేసింది తను స్టార్ట్ చేసింది తను అంటే కంటెంట్ కోసం చేస్తున్నారు ఆడియన్స్ కి ఫన్ ఉంటుంటది కానీ మాకు అక్కడ చాలా డ్రైనింగ్ ఉంటుండే మళ్ళీ ఈరోజు ఏం చేస్తారు లే నాటినెస్ కొంచెం పర్సనల్ వెళ్ళిపోతారు యాక్చువల్లీ కొంచెం తక్కువ చేసి మాట్లాడతారు నిజంగానే మాట్లాడతారు మొన్న రాము చెప్పిన పాయింట్ యాక్చువల్లీ ట్రూ పర్సనల్ వెళ్ళిపోతారు మేము టెనెన్స్ అయిన వెంటనే లగేజ్ తీసుకున్నాండి మీరు టెనెన్స్ చూస్తాను అది ఉంటుంది అది తగ్గించుకుంటే నైస్ గేమ్ రాము రాము గేమ్ ఆడుతున్నాడా లేదా అనేది మాకు ఒక క్వశ్చన్ మార్క్ మాకు మేము ఇచ్చుకున్నాము ఓవర్ ల్యాప్ అని ఏది మాట్లాడాడు అతని మాట ఎవ్వరూ లెక్క చేయరు నా దగ్గర కూర్చొని ఫీల్ అవుతుంటాడు వినట్లేదురా వినట్లేదురా అని నువ్వు మాట్లాడు నువ్వు నిలబడు మాట్లాడు అప్పుడు ఎందుకు వినరు అని నేను అవుతున్నారు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఫస్ట్ వీక్కి ట్రై చేస్తున్నారు బ్యారియర్ ఉంది ఏమో అక్క చాలా చాలా అంటే చాలా మంచిది గేమ్ వర్క్ వచ్చేసరికి సేమ్ ఫీలింగ్ బర్నీ గారు షాడోలో ఉన్నారు ఫీలింగ్ ఏది గేమ్ లేదు అంత స్ట్రాటజికల్ గా అంత ఆలోచించదు ఏదొచ్చింది ఏం మాట్లాడదాం అని చెప్పి రితు కూడా చాలా అరుస్తుంది చెప్పాలంటే రితునే దగ్గర నుంచి వర్డ్స్ రితు అరుస్తుంది ఇవి తగ్గించుకుంటే గేమ్ నైస్ ఎఫర్ట్స్ చాలా ఇంప్రూవ్ అయ్యారు ఆడియన్స్కి ఏం చెప్పాలనుకోవట్లేదు నెగిటివిటీ వచ్చింది ఓకే పాజిటివ్ అలాగే యాక్సెప్ట్ చేశాను నెగిటివ్ అలాగే యాక్సెప్ట్ చేస్తాను కానీ నాకు ఇప్పటికీ ఇంత నెగిటివ్లో కూడా నాకు నెగిటివ్ వన్ పర్సెంట్ ఉంటే నాకు నైంటీ నైన్ పర్సెంట్ లవే ఉంది జనాల మీద వాళ్ళకి నా మీద మీకు అది బయట కనిపించట్లేదు కానీ నాకు వచ్చే మెసేజెస్ నాకు వచ్చే ఇవి ఐఎమ్ సో గ్రేట్ఫుల్ ఇప్పటి వస్తున్నాయి మెసేజెస్ సూపర్ థ్యాంక్ యూ సో మచ్ ప్రియా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రియా శెట్టి హరి ప్రియా శెట్టి లైక్ ఇంకా ఇండస్ట్రీలో నేను యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి నీ కెరియర్ని బాగా సక్సెస్ అవుతుందని మంచి ఆపర్చునిటీస్ వస్తాయని కోరుకుంటున్నా చూసారు కదా ఇంటర్వ్యూ ఇంకో కంటెస్టెంట్ తో మళ్ళీ

వస్తే నీకు వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలంటే సార్ లేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా యాజ్ ఆఫ్ నౌ వి ఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు అంట కదా మీ కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా అది తిట్టేస్తామండి నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అట్ టైగర్